ప్రజలు నమ్మడం లేదు, చీకొడుతున్నారు. ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేసి ఏదో ఒక విధంగా సర్వే కావాలని చూస్తున్నారు. Beyond that you have seen all these things now. ప్రజలు చీకొట్టే పరిస్థితి వచ్చి ఏమో ఏం చేశాడని ఐదేళ్ళలో ఎవరు మీ జీవితాలు బాగుపడ్డాయా? అక్కడ అందరూ వదిలిపెట్టిన ఇక్కడ ఉండే పది మంది చెప్పండి నాకు, మీ ఆదాయం పెరిగిపోయిందా? మీ ఖర్చులు తగ్గిపోయినాయా? మరి మీ ఖర్చులు పెరిగాయి, ఆదాయం తగ్గిపోయింది, మీరు కూడా అప్పులు పాలైపోయారు, మీ లివింగ్ స్టాండర్డ్స్ పడిపోలా? మరి ఎప్పుడైనా ఒక గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ వల్ల లివింగ్ స్టాండర్డ్స్ పెరగాలా లేదా? ఎవరికైనా మీకు ఇంతమంది ఉన్నారు, ఒక్క రూపాయి బెనిఫిట్ మీకు వచ్చిందా ఈ ప్రభుత్వంలో? ఒక్కరికి హౌస్ సైట్ వచ్చిందా? మరి
ఉన్న అప్లికేషన్ కార్డు పీకేసినారు సార్. ఉన్న అప్లికేషన్ కార్డు పీకేసినారు సార్.
అక్రిడేషన్ కార్డులు కూడా తీసేశాడు.
కర్నూలు జిల్లాలో tdp గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల ఐదు వందల ఐదు వందల పైగా అప్లికేషన్లు ఉన్నాయి రెండు వేల దాకా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి వెయ్యి కూడా లేవు సార్.
అదే నేను చెప్పేది, ఆ సాక్షి వాళ్ళు పెట్టుకున్నాడు, ఇంకెవడు లేడు. లేకుంటే సాక్షి కాకపోతే టీవీ నైన్ వాళ్ళు ఉంటారు, లేకపోతే ఎన్టీవీ ఉంటారు. ఈ బ్లూ మీడియా ఒక ఐదారు మంది తప్ప ఇంకెవరు ఎవరు ఉంటారు ఇంకా అక్కడ. That is the order of the day.
సీఎస్ను మార్చాలని మీరు డిమాండ్ చేస్తున్నారా?
చేస్తూనే ఉంటాం, ఎన్నికల అయ్యే వరకు ఫైట్ చేస్తూనే ఉంటాం. యుద్ధం డిక్లేర్ అయిన తర్వాత ఎన్నిక పోలే కదా, you have to win the war అంతే. కురుక్షేత్రంలో వెళ్ళి ఓడించాలి, కౌరవ వధ జరగాలి, ధర్మాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. Will do it. Thank you.